మొట్టమొదటిసారిగా మీరు ఒక్కసారి చూస్తే ఒక్కొక్కరు ఒక్కొక్క రంగానికే పరిమితం అవుతాం ఎన్టీ రామారావు గారు సినిమా రంగంలో ఒక్కసారి ఆలోచిస్తే ఆయనకు ఆయనే సాటి మళ్ళీ ఆయన వేసిన పాత్రలో వేరే వాళ్ళ పాత్ర వేయాలంటే మళ్ళీ ఆయన పుట్టొస్తే తప్ప ఎవరికి సాధ్యం కాదు అది చరిత్రలో ఎవరి వల్ల కాదు అదే మాదిగా రెండో విషయం మీరు ఆలోచిస్తే సినీ రంగమే కాకుండా రాజకీయ ప్రస్థానం దేశ రాజకీయాలనే మార్చిన వ్యక్తి రాజకీయాలకే నూతన నిర్వచన ఇచ్చిన వ్యక్తి ఇప్పటికి కూడా తెలుగువారి గుండెల్లో ఉండే వ్యక్తి శాశ్వతంగా తెలుగు జాతి ఉన్నంత వరకు వాళ్ళ గుండెల్లో ఉండే వ్యక్తి నందమూరి తారక రామారావు గారు ఎన్టీఆర్ ఈ రెండు ఫీల్డ్స్ కూడా ఆయనకు సాధ్యమైనాయి ఈరోజు మురళీమోహన్ గారిని చూస్తే సినిమా రంగం ఈరోజు సినిమా రంగంలో ఒక్కసారి మూడు వందల యాభై సినిమాలు యాక్ట్ చేశాడు మూడు వందల యాభై సినిమాలు యాక్ట్ చేశాడు ఎన్టీఆర్ తెలుగుదేశం పార్టీ పెట్టినప్పటి నుంచి చూస్తున్నా ఏ ఎన్నికలు వచ్చినా మురళీ మోహన్ గారు లేకుండా ఎన్నికలు లేదు ప్రచారం లేదు అది వారి యొక్క ప్రత్యేకత అక్కడి నుంచి ఒక రాజమండ్రి పార్లమెంటు మెంబర్గా అయ్యారు బ్రహ్మాండంగా రాణించారు నేను ఆయనలో చూశాను ఒక చిత్తశుద్ధి ఏ పని చేయాలన్నా మనసు పని పనిచేసే వ్యక్తి మోహన్ గారని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా చాలామంది సినిమాలకే పరిమితం అవుతాం ఓసారి సినిమా రంగంలో ప్రాధాన్యత కోల్పోయిన తర్వాత ఆర్థిక ఇబ్బందులు కూడా వస్తూ ఉంటాయి అదే మోహన్ గారిని చూస్తే జయబేరి సంస్థ పెట్టి దాని ద్వారా ఇరవై సినిమాలు నిర్మాణం చేసి ఆ తర్వాత రియల్ ఎస్టేట్ పెట్టి వన్ ఆఫ్ ది బెస్ట్ బ్రాండ్ నేను ఈరోజు ఇక్కడ ఐటెక్ సిటీ కడితే మురళీమోహన్ మోహన్ గారి పక్కనే జయబేరి ఎస్టేట్స్ కట్టాడు బ్రహ్మాండంగా పక్కనే అది ఆయన ప్రత్యేకత చాలా బ్రహ్మాండంగా చేశాడు ముందుకు పోయాడు ఇంకొక పక్కన ఆయన చూస్తే నాకు ఒకసారి గర్వకారణం ఈరోజు ఆయన ముప్పై ఆరు సంవత్సరాల నుంచి ఏదైతే అయ్యప్ప ఉందో ఆ అయ్యప్ప దీక్ష పట్టి ముప్పై ఆరు సంవత్సరాలంటే సామాన్య విషయం కాదు ఏదో ఆషామాషి ఒకసారి పోతాం ఐదు సార్లు పోతాం పదిసార్లు పోతాం అలసిపోతాం అలు పెరగనటువంటి వీరుడు మురళీ మోహన్ గారు అని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా